నా భక్తురాలికి ఇచ్చిన మాట కోసం పాప అడిగిన మాటని ఒప్పుకున్నాను. నా శక్తులన్నీ కలిపి ఉన్న ఆ ఉంగరాన్ని పాప చేతికిచ్చాను. ఆ బిడ్డ కోరినట్టు, తనకు నచ్చినట్టు సాధారణ అమ్మగా మారాను. పాప అమ్మగా మారి అమ్మతనాన్ని ఎంతో ఆనందించాను. నా బిడ్డని తిరిగి నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో అర్థం కావట్లేదు. పాప ఆ ఉంగరాన్ని ఎక్కడ పోగొట్టిందో, తిరిగి నా శక్తులని ఎలా పొందాలో అర్థం కావట్లేదు.
ఆ మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు నీ శక్తులన్నీ ఆ ఉంగరంలో ఉన్నాయా? మిమ్ము చూడగానే మొదటిగానే మాకు అనుమానం వచ్చింది. నీకు అప్పుడే చెప్పా, అది నీ సమయం, ఇది నా సమయం. నీ శక్తులు దక్కనివ్వను, ఆ పాపను దక్కనివ్వను. భక్తురాలికిచ్చిన మాట ఏమగునో? బిడ్డ కోసం ఇలాగే ఉండిపోతావా? తిరిగి ఉంగరాన్ని పొంది మా అమ్మోరిలా మారిపోతావా? అబ్బబ్బబ్బబ్బబ్బా, భలే ఉందిలే మా అమ్మోరి కదా.
ఆడదాన్ని ఉసురు కోరిన వారు బాగుపడినట్లు చరిత్రలోనే లేదు. ఒక్కసారి నా నీడని తాకి చూడు, దమ్ము ధైర్యం ఉంటే. అమ్మని కాబట్టి విని వెళ్ళిపోతున్నాను. అదే అమ్మోరినయ్యుంటే.
అమ్మా తప్పమ్మా, తప్పమ్మా, అలాగే వెళ్ళకూడదమ్మా. అమ్మ వెళ్ళకూడదమ్మా, పెద్దమ్మ గారికి తెలిస్తే నన్ను కొట్టేస్తుందమ్మా. అమ్మో నేనేడు చేస్తానమ్మా, ఈ పిల్ల వెళ్ళిపోతుందా మా అమ్మ కదా.
ఏయ్ ఏ సుబ్బి, ఏంటి గోల? నిద్రపోనివ్వరా?
నిట్ట మధ్యాహ్నం 12 అయింది అమ్మగారు.
<laughs> అయితే ఏంటే అసలు ఏంటి గోల చెప్పు.
ఏట్నేదమ్మా, ఈ పిల్ల అమ్మ కావాలనుకొని పారిపోతుంది, అందుకే తీసుకొచ్చానమ్మా.
పోయేదాన్ని పోనివ్వకుండా ఇంట్లోకి తీసుకొచ్చావా నిన్ను?
ఏటో జరిగినది, ఏటైనదమ్మా? వెనక చల్లగా తగులుతుందమ్మా.
ఏయ్, బోడి పెత్తనాలు చేస్తే బోడి గుండు చేస్తా. పోయేదాన్ని పోనివ్వకుండా ఎందుకు ఆపావు? పోదా పో.
అన కాదమ్మా, పెద్దమ్మగారు పాపని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు.
ఇంకో 2-3 రోజుల్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఏయ్, ఇది మనతో రావడానికి వీల్లేదు. నా మాట కాదని బోడి పెత్తనాలు చేసావనుకో, నా గురించి తెలుసు కదా.
అమ్మా వదిలే అమ్మా, వదిలే తల్లే.
స్వప్న కాలిపోతుంది, దింపు స్వప్న,
ఏంటే దింపేది? నేను చెప్పిన పని చెయ్యమంటే చేయడం చేత కాదు కానీ.
చేస్తాను, నువ్వేం చెప్తే చేస్తానమ్మా.
అయితే నేను చెప్పింది చెప్పి ఆ దండకిని తీసుకురా పో.
తీసుకొస్తాను. ఎందుకమ్మా ఉయ్యాల ఊగడానికా? స్వప్న కాలుతుంది, నువ్వు చెప్పింది ఎలా చెప్తే అలా చేస్తాను, నన్ను దింపమ్మా కాలుతుంది.
దా జాబిల్లి, దా జారు, దా దా, ఎందుకు భయపడుతున్నావు? నేనున్నాగా పట్టుకోవడానికి. దో దిగు అన్నానా?
స్వప్న కాలుతుంది, నువ్వు చెప్పింది ఎలా చెప్తే అలా చేస్తాను, నన్ను దింపమ్మా కాలుతుంది.
భయపడతావు ఎందుకు జాబిల్లి? నేను ఇక్కడ ఉన్నాను కదా పట్టుకోవడానికి. రా, పర్లేదు, దా దా, ఏం కాదు, నేనున్నాగా.
జారలేనమ్మా, నేను జారలేను, కాలుతుంది స్వప్నమ్మా. దిగలేనమ్మా నేను దిగలేనమ్మా, నన్ను దింపమ్మా.
జారవే, జార.
మాయారి సచ్చినోడా, దూల తీరింది ఎదవకి. సమ్మగుందా?
కొమ్మ కొమ్మకో మామిడికాయ చూడగానే నోరూరిపోయి, పప్పులో వేయనా పచ్చడే చేయనా, పప్పులో వేయనా పచ్చడే చేయనా, కొమ్మ కొమ్మకో మామిడికాయ. దండంకే. అవును, ఆ మామిడి చెట్టు కింద ఏడు చేస్తుంది. దీనికి మాయ మంత్రాలు వచ్చు కాబట్టి మా ఆయన గురించి అడుగుతాను, ఏడు చెప్తుందో చూస్తాను. చెప్పవే దండంకి మాయన చూకి, చెప్పవే దండకి మాయన సూకి. ఏడు పలక్కుంటుంది దండంకే. ఓయ్ దండంకే, సూపులతో గుచ్చి గుచ్చి సంపకే దండంకి, నీ చూపులు నన్ను గుచ్చెత్తన్నాయే దండంకే. అవునే దండంకే, ఒక మాట కానీ నీకు మాయ మంత్రాలు తెలుసు కదేటే? అయితే నువ్వేడు చేస్తావంటే మా ఆయన ఎక్కడున్నాడో నాకు చెప్పి. అయ్యో, జుట్టు సిక్కు పడిపోయినదేటే ఎలా పెంచినావు, అల్లుకోవడం కూడా రాదు. అవునే, మళ్ళీ మనమాట ఇంత జుట్టు కోతి నాకు పెంచినావేటే?
వశం వశం నా వశం, వశం వశం నా వశం, వశం వశం నా వశం, వశం నా వశం. వశం వశం నా వశం, వశం వశం నా వశం.
ఎంత పెట్టుకుని చాలా డేంజర్. నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
మా అమ్మ నిజంగానే అమ్మోరు, నా కోసమే అమ్మలా మారింది.
అవునా? ఏటో పిల్లకు పిచ్చి పెట్టినట్టు మాట్లాడుతుంది.
మా అమ్మ దగ్గర బోల్డంత శక్తి ఉంది తెలుసా? అలా మాయమై ఇలా వస్తుంది, ఇలా మాయమై అలా వస్తుంది. మా అమ్మ చాలా మంచిది తెలుసా?
మీ అమ్మ అంత మంచిదైతే, అన్ని శక్తులుంటే మమ్మల్ని ఇక్కడ మాయం చేసి ఫారిన్లో తేల్చమని చెప్పమ్మా. మీ అమ్మ అమ్మోరు, అమ్మోరు, అమ్మోరు.
నాకు తెలియకుండా ఏం మింగి సచ్చావే?
గొంతు రావట్లేదండి.
అసలే దొంగ కోళ్ళు పట్టే మొహం దానివి, ఏదో మింగే ఉంటావు. బయట ఇది.
మాట రావట్లేదండి.
అమ్మా, ఏమైంది?
మీ అమ్మ సింగింగ్ ప్రాక్టీస్ చేస్తుంది, వెళ్ళి జాయిన్ అయిపో.
బా నాన్న, ఆగు నువ్వు. ఏయ్! ఏయ్, నవ్వుతున్నావేంటే? లేవవే, లేవు.
అమ్మ చిన్నపిల్ల అమ్మ, ఓకే అమ్మ, చిన్నపిల్ల.
నవ్వుతున్నావేంటే? మా అమ్మని చూసి నవ్వుతున్నావేంటి? ఆ? నవ్వొస్తుందా నీకు? మా అమ్మని చూసి ఎందుకు నవ్వుతున్నావు?
మరి మా అమ్మ గురించి ఎందుకు అలా మాట్లాడాలి? మీ అమ్మ మీకే అమ్మ, మా అమ్మ అందరికీ అమ్మే. అలాంటి అమ్మ గురించి తప్పుగా మాట్లాడితే అలాగే జరుగుద్ది.
మీ అమ్మ నిజంగా అమ్మవారైతే అమ్మలా ఎలా వచ్చిందో నిజం చెప్పు.
ఇదిగో తీసుకో.
అవునా? మరి ఆ ఉంగరం ఏదో?
ఆ ఉంగరం ఏదో చెప్పు, చెప్పు, ఎక్కడుందో చెప్పు. మీ అమ్మ దగ్గర నేను తీసుకెళ్తా. చెప్పు, చెప్పు, ఎక్కడుందో చెప్పు, చెప్పు, చెప్పవే, ఎక్కడుందో చెప్పవే, చెప్పు, చెప్పవే, ఎక్కడుందో చెప్పు, ఆ ఉంగరం ఎక్కడుందో చెప్పు, చెప్పు.
నా దగ్గర లేదు, ఎక్కడో పోయింది.
ఏయ్ ఏయ్, పిచ్చా నీకు? అది మళ్ళీ కళ్ళు తిరిగి పడితే మా అక్క వచ్చి రచ్చ రచ్చ చేస్తుంది. అలాంటి ఉంగరాలు 100 చేయిస్తా. నేను చెప్పిన పని మర్చిపోయావా? పోయా పని చూడు పో.
పో. సుబ్బి, పాప లోపల తీసుకెళ్ళు.
అందమా నీ పేరేమిటే అందమా, పెనయమా నీ ఊరేమిటే పెనయమా, పట్టు చీర కట్టినావు జడ ఇట్టగా వేసినావు, చెప్పుమా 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 అందమా నీ పేరేమిటే అందమా, పెనయమా నీ ఊరేమిటే పెనయమా.
ఊరుకోవే, దిష్టి తగులుతుంది.
అబ్బో సిగ్గే మా అమ్మగారు, సిగ్గు ఒళ్ళంతా సిగ్గే, అబ్బబ్బబ్బబ్బబ్బ. సిగ్గేస్తున్నావు.
సరే గాని ఈ దండకి ఎక్కడుంది?
ఏమో అమ్మగారు, నాకేడు తెలుసా దండకి ఏటి పోనదో ఏటో, నాకేం చూసినానో ఏటి.
ఏమే సుబ్బి, నీ కళ్ళు కనిపించట్లేదా? నీ కంటికి నేను కనిపించట్లేదా?
ఏయ్ దండకి, ఇన్ని దండలేసుకొని తిరగడం కాదు, మా అమ్మాయి చెప్పిన పని ఏం చేసావు?
రేపే అమావాస్య, అంతిమ గడియలు వచ్చేసాయే. అంతవరకు వేచి ఉండే రెప్పల బాలిక.
అది పోదు, అది పోదు, అది పోదు, ఇంట్లోంచి పోదు, అది పోదు, ఇంట్లోంచి పోదు, అది పోదు, ఇంట్లోంచి పోదు, అది పోదు, ఇంట్లోంచి పోదు. ఈ ఇంటికి నేనే వానరు, నన్నాపేవారు లేరు. అమ్మగారు లేరు, అయ్యగారు లేరు, ఎవరు లేరు, నేనే వానరు. ఓయి రబ్బ ఓయి రబ్బ ఓయి రబ్బ హోయ్, ఓయి రబ్బ ఓయి రబ్బ హోయి రబ్బ హోయ్. ఏటి ఇన్ని అంట్లు ఉన్నాయి, ఎప్పుడు చూసినా ఇంట్లో సాకరి ఎక్కువైపోతున్నది. నేను ఏడు చెయ్యాలో ఏటో. ఈ అంట్లో ఒకటి ఎక్కడవక్కడ ఉండిపోయినవి. వీళ్ళు చూస్తేనేమో అవులమ్మో ఇదేంటిది, కరెంటు పోనాది. ఓ నాయనయ్యా, ఈ టైంలో నువ్వు లేరు, అమ్మగారు లేరు, అయ్యగారు లేరు, ఎవరు లేరు, అమ్మాయి గారు కూడా లేరు. ఓలమ్మ, ఈ కొవ్వొత్తి ఎక్కడున్నదో ఏటో నాయనో. ఓలమ్మో, కొవ్వొత్తి ఎక్కడున్నదే తల్లా, కనబడే అమ్మా. నాకు అసలే చీకటంటే భయమే నాయనా. నేనేడు చేస్తున్నా దేవుడా. శ్రీ ఆంజనేయం పేస ఆంజనేయం తండ్రి. ఏడు కొవ్వొత్తి కూడా కనపడుకుంటుంది. ఎక్కడ ఎట్టిస్తాను? ఓలమ్మ, ఇక్కడ ఎట్టినా లేదు లేదు. ఓ నాయనా, అమ్మయ్యా, దొరికేసినది దొరికేసినది, కొవ్వొత్తి దొరికేసినది. వెలిగించుకుంటాను. వెలిగేసినది. అబ్బా, ఇప్పుడు పని చేసుకుంటాను. వాళ్ళు వచ్చేసరికల్లా పని అంత అయిపోవాలి నాయన. అందుకే గల పెద్దలు అన్నారు, గోరంత దీపం కొండంత వెలుగనేశారు. నిజమే కదేటి, నాకేటి భయం. ఇటేనా తిరుగుతాను, ఇటేనా తిరుగుతాను, ఏటైనా తిరుగుతాను, ఇలాగ తిరుగుతాను. రావడండమ్మా, కాపాడండమ్మా, రండమ్మా, నన్ను ఏడు చేయకే. నీకు నల్ల కూడా తెచ్చి కోసేస్తానే తల్లే. నల్ల కూడా తెస్తాను, నల్ల కూడా తెచ్చేసి నీకు ముక్కేసి కోసేస్తాను. నన్ను ఏడు చేయకే దండకే. ఓలమ్మో దండకి, నువ్వు ఎలాగొచ్చేసినావే తల్లే. ఓలమ్మో ఓలయ్యో, నన్ను కాపాడు దేవుడా.
పోను పోను అని పాట పాడతావే. నాతో పరాచకాలాడితే ఇలా అరాచకాలే చూస్తా.
నీతో పరస్కం లాంటి తల్లే, నన్ను క్షమించే తల్లి.
అమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, నన్ను క్షమించమ్మా. అమ్మా, నిన్ను నేను సాధారణమైన అమ్మలా మారమని చెప్పి పెద్ద తప్పు చేశానమ్మా. నీ ఉంగరాన్ని తీసుకున్నాను, అది కూడా పెద్ద తప్పే అమ్మా. నీ ఉంగరం కూడా పోగొట్టాను, అది క్షమించరాని తప్పమ్మా. ఇన్ని తప్పులు చేశానని నువ్వు నాకు దూరంగా ఉన్నావా అమ్మా? నాకు అన్నీ నువ్వే కదమ్మా, నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదు. నేను ఇక్కడ ఉండలేకపోతున్నానమ్మా, నన్ను వచ్చి తీసుకెళ్ళవా? ఇక్కడందరూ నేను చెప్పింది ఏవి నమ్మట్లేదమ్మా. రామ్మా, నేను పిలిస్తే వస్తానన్నావు కదమ్మా, రామ్మా. ఇక్కడున్న అమ్మకి ఏదో ఆపద కలిగించాలని చూస్తున్నారమ్మా, నువ్వే కాపాడాలి, రా అమ్మా. నువ్వే మా అమ్మోరు కదమ్మా, నువ్వు కాకుండా ఇంకెవరు అర్థం చేసుకుంటారమ్మా, రా అమ్మా. అమ్మ రా అమ్మా, అమ్మ రా అమ్మా.
సాధారణ మనిషిలా మారిన మీ అమ్మకు శక్తులు ఎలా ఉంటాయి? నీ మాటలు అక్కడికి ఎలా వినిపిస్తాయి? ఈ అమ్మనే కాదు, మీ అమ్మను కూడా లేకుండా చేసేస్తాను. హత్తరి తెలుసా?
మీకు దండం పెడతాను, మా అమ్మని ఏం చేయకండి, మీకు దండం పెడతాను. అమ్మగారు మీరన్నా చెప్పండి. సుబ్బి నువ్వన్నా చెప్పు సుబ్బి. మీరు చెప్పిందల్లా చేస్తాను, మీకు దండం పెడతా.
<laughs> రేపు మరి నాతో వస్తావా?
వస్తాను.
నేను చెప్పింది చేస్తావా?
స్వామి, నా సమస్యకు పరిష్కారం నువ్వే చూపించాలి. ఎవరు నువ్వు? ఎందుకు నా వెంట పడుతున్నావు? నేనే చాలా సమస్యల్లో ఉన్నాను. దయచేసి నన్ను వదిలిపెట్టు.
ఇది అది కాదనుకుంటాను. ఇందులో ఏదో మర్మం దాగున్నది. చూడు చెల్లి, నీకేదో సమస్య ఉన్నట్టుంది. నాతో చెప్పుకో, నేను తీరుస్తా.
చూడక్క, మాయతోనో మర్మంతోనో ప్రేమని గెలుచుకోలేము. వస్తా.
వస్తావు, నా దగ్గరికే వస్తావు. వశం వశం, నా వశం.
పాపా, ఇంతకుముందు నిన్నెక్కడైనా చూసానా నేను? ఉహు. ఎక్కడా చూసున్నానులే. చిన్నగా నడవాలి కదమ్మా. మీ అమ్మ రాలేదా?
మా అమ్మనా? వచ్చింది, అదిగో.
మీ పాపనమ్మా? కొద్దిగుంటే కింద పడేది. జాగ్రత్తగా ఉండాలి కదా. జాగ్రత్తగా చూసుకోండి. అమ్మ చెయ్యి వదిలిపెట్టద్దు.